పోతే జగనన్న గోరుముద్ద మంచి భోజనాలు వాళ్ళకి బ్యాగు బుక్కులు అన్ని ఇచ్చి అంత బాగా చదివిస్తున్నాడు. ఒకటో క్లాస్ నుంచి లాస్ట్ ఎంతవరకమ్మా ఎంత చదివిస్తున్నాడు. అదేవిధంగా వైద్యపరంగా కూడా ఇన్సూరెన్స్ 5 లక్షలు ఉంటే దాన్ని 25 లక్షలు చేసి ప్రతి పేదవాడు కూడా ఎవరు కూడా డబ్బులు లేకుండా చనిపోకూడదని 25 లక్షలు ఇన్సూరెన్స్ ఇచ్చి చదువుకుంటే ఈ పథకాలు అందాలన్నా ఏమ్మా అన్ని చేయాలంటే ఎవరు కావాలమ్మా? ఎవరుంటే ఇన్ని పథకాలు వస్తున్నవి జగన్మోహన్ రెడ్డి కాబట్టి. ఏమి ఫ్యాన్ మనందరం కూడా మనందరం ఈ పథకాలు ఉందంటే రాజు బాగుండాలంటే ఫ్యాన్ ఎట్టు మళ్ళా చిన్నప్పుడు అంటే ప్రతి ఒక్కరు కూడా ఓట్లన్నీ కూడా రెండు ఓట్లు ఉంటాయి. ఒకటి ఎమ్మెల్యేకి, రెండవది ఎంపీకి. రెండు ఓట్లు వేయించి అత్యధిక మెజార్టీతో గెలిపించి జగన్మోహన్ రెడ్డిని రెండవసారి సీఎం చేసి ఈ పథకం.
మన ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి మెట్టుగోవిందరెడ్డి అన్న గారిని, అలాగే ManaRayadurgam నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి పామిడి వీరాంజనేయులు అన్న గారిని ఘన స్వాగతం పలికినటువంటి హొన్నూరు గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు సర్పంచ్ రామాంజనేయులు గారికి, అలాగే ఎంపీటీసీ రామకృష్ణ గారికి, అలాగే కోఆప్షన్ మెంబర్ మహబూబ్ పాషా గారికి, అలాగే వైస్ సర్పంచ్ నాగరాజు గారికి, వైఎస్ఆర్సీపీ యూత్ అధ్యక్షులైనటువంటి వల్లూరు స్వామి, అలాగే గౌరవ ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకుడు ఆనంద్ రెడ్డి గారికి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మీ ఇంట్లో మంచి జరిగితేనే.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.